కొల్లిపర మండలం శివలూరు గ్రామంలో వినాయక చవితి ఉత్సవాలు అంబరాన్ని తాకాయి. ఉత్సవాలకు హాజరైన మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్కు గ్రామ ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వినాయకునికి విశేషంగా పూజలు నిర్వహించారు. కొల్లిపర మండలం శివలూరు గ్రామంలో వినాయక చవితి ఉత్సవాలకు గ్రామ ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. నాలుగో రోజు వినాయకుడి పూజ మహోత్సవానికి వచ్చిన మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్కు ఊరూరు తరలివచ్చి గ్రామ శివార్లోనే దిష్టి తీశారు. అక్కడి నుండి కనక తప్పెట్ల మధ్య గ్రామ ప్రజలు స్వామివారికి సమర్పించే పూర్ణ కుంభాన్ని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్కు అందించి వినాయకుని మండపానికి తీసుకొచ్చారు. వినాయకుని మండపంలో వినాయకునికి పూర్ణ కుంభాన్ని సమర్పించిన మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు మాజీ ఎమ్మెల్యే పట్ల తమ అభిమానాన్ని చాటుకున్నారు. శివర్లూరులో జరుగుతున్న వినాయక చవితి మహోత్సవాలకి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ రావటం పట్ల గ్రామ ప్రజలు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. తిరిగి శాసనసభ్యునిగా చూడాలన్న తమ ఆకాంక్షను వెల్లడించారు.
మా చెవలూరు గ్రామానికి విచ్చేసిన అన్నాబత్తుని శివకుమార్ గారు వినాయక చవితి సందర్భంగా మా ఊరు వచ్చారు. ఆయన వచ్చేసి మా విగ్రహం దగ్గర పూజలు చేయించుకున్నారు. అందుకు చాలా సంతోషపడ్డాం మేమందరమే. సార్కి thank you చెప్తున్నాం. మా ఊర్లో వినాయక చవితి సందర్భంగా చాలా ఘనంగా చేసుకోవాలనుకున్నాం, చాలా ఘనంగా మేము చేసుకున్నాము. అందుకు శివకుమార్ గారు వచ్చారు కాబట్టి ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వినాయక చవితి చేసుకున్నందుకు చాలా సంతోషం. మా ఊరు శివకుమార్ గారు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషం. బాగుంది బొమ్మ. చాలా చాలా సంతోషం. శివకుమార్ గారు వచ్చినందుకు, మేము వినాయకుడి బొమ్మను పెట్టుకున్నందుకు చాలా చాలా సంతోషం. వచ్చే రోజుల్లో మా జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి, గెలవాలి, గెలవాలి. జై జగన్మోహన్ రెడ్డికి, జై జగన్మోహన్ రెడ్డి గారికి జై.
ఈరోజు గణేష్ నిమజ్జనం సందర్భంగా అన్నాబత్తుని మాజీ ఎమ్మెల్యే, మన tenali కాబోయే ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారు ఈరోజు వచ్చి మా గ్రామస్తుల కోరిక మేరకు వచ్చి ఆశీర్వదించి స్వామివారి ప్రసాదాలు, అన్నప్రసాదం స్వీకరించి వెళ్తున్నారు. అందుకు శివకుమార్ గారికి ధన్యవాదాలు.